ఆనాటి బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ఈనాటి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు శ్రీమతి సోనియా గాంధీ గారిని, రాహుల్ గాంధీ గారిని వరంగల్ సభకు తీసుకొచ్చి వరంగల్ డిక్లరేషన్ లో ఏదైతే తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి రైతులందరికీ 2 లక్షల రుణమాఫీ చేస్తానని చెప్పి హామీ ఇచ్చాడో, ఈ రోజు ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ రోజు నుండి 2 లక్షల రుణమాఫీ అమలు చేసే ప్రక్రియ ప్రారంభించినటువంటి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు చెప్తా ఉన్నాం. ఇకపోతే ఈ తెలంగాణ రాష్ట్రంలో ఈ బీఆర్ఎస్ పార్టీ చేసిన మోసాలని ప్రజలందరూ గమనించి కర్రు కాల్చి వాత పెడితే ఈ రోజు బీఆర్ఎస్ పార్టీ నాయకులు కనుమరుగైపోయారు. ఈ బీఆర్ఎస్ పార్టీ చెప్పే నాయకుల మాటలు తెలంగాణ సమాజం వినకూడదు. రేషన్ కార్డుతో సంబంధం లేదు. పాస్బుక్ ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఈ రోజు కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు వీడియో కాన్ఫరెన్స్ లో చెప్పడం జరిగినది. పాస్బుక్ ఉండి రుణమాఫీ రుణాలు తీసుకున్నటువంటి ప్రతి రైతుకు 2 లక్షల రూపాయల వరకు మాఫీ చేస్తానని హామీ ఇచ్చాడు. కాబట్టి మీరందరూ కూడా ఈ కళ్ళబల్లి మాటలకు, ఈ బ్రోకర్ మాటలు చెప్పే బీఆర్ఎస్ పార్టీ నాయకుల మాటలు నమ్మకుండా కాంగ్రెస్ పార్టీ గౌరవ ముఖ్యమంత్రి గారి మాటలను నమ్మి మీరందరూ కూడా కాంగ్రెస్ పార్టీకి అండదండగా ఉండాలని చెప్పి తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరూ కూడా ధన్యవాదాలు.